Russia, భారతదేశం, China ల త్రైపాక్షిక వేదికపైకి తిరిగి వచ్చే అవకాశం ప్రపంచ రాజకీయాల్లో కొత్త ప్రకంపనలు సృష్టించింది. Russia ఈ వేదికను తిరిగి సక్రియం చేయాలనుకుంటుందని, ఇందులో భారతదేశం పాత్ర నిర్ణయాత్మకంగా ఉంటుందని Russia విదేశాంగ మంత్రి Lavrov చేసిన ప్రకటన సంచలన సృష్టిస్తోంది. ఈ వేదిక అమెరికా ప్రభావాన్ని సమతుల్యం చేయడానికి, ఆసియా ప్రయోజనాలకు ప్రాధాన్యత ఇవ్వడానికి ఒక దృఢమైన మాధ్యమంగా మారగలదు. మారుతున్న ప్రపంచ దౌత్య చిత్రంలో భారతదేశం, Russia, China అనే త్రయం మరోసారి వార్తల్లో నిలిచింది. ఈసారి Russia విదేశాంగ మంత్రి సెర్గీ Lavrov స్వయంగా ఈ సూచనలు చేశారు. సరిహద్దు ఉద్రిక్తతకు సంబంధించి భారత్, China మధ్య ఒక అవగాహన కుదిరిందని, ఇప్పుడు Russia, భారత్, China రెక్ త్రైపాక్షిక వేదికను తిరిగి ప్రారంభించాల్సిన సమయం ఆసన్నమైందని ఆయన స్పష్టం చేశారు. ఈ వేదిక అమెరికా ప్రభావాన్ని సమతుల్యం చేయడానికి, ఆసియా ప్రయోజనాలకు ప్రాధాన్యత ఇవ్వడానికి ఒక దృఢమైన మాధ్యమంగా మారగలదు. అమెరికా నేతృత్వంలోని క్వాడ్ గ్రూప్ ఆసియాలో సైనిక కార్యకలాపాలను వేగంగా పెంచుతున్న సమయంలో Lavrov సంచలన ప్రకటన చేశారు. ఇతర దేశాలు దీనిని సైనిక కూటమిగా మార్చాలని కోరుకుంటుండగా, భారతదేశం వాణిజ్యం, శాంతియుత సహకారం ఉద్దేశ్యంతో మాత్రమే ఈ వేదికతో అనుసంధానించాలని Russia విశ్వసిస్తుంది. భారతదేశంతో జరిగిన చర్చలలో క్వాడ్లో భారత్ ప్రమేయం వాణిజ్యం, శాంతియుత ఆర్థిక అభివృద్ధి గురించి మాత్రమే అని Russia కు స్పష్టమైందని Russia మంత్రి Lavrov అన్నారు. అమెరికా, జపాన్, ఆస్ట్రేలియా వంటి ఇతర క్వాడ్ సభ్య దేశాలు క్రమంగా దానిని సైనిక కూటమిగా మార్చడానికి ప్రయత్నిస్తున్నాయని మంత్రి ఆరోపించారు. ఈ దేశాలు ఉమ్మడి నావికా విన్యాసాలు, భద్రతా సహకారం వంటి దశల ద్వారా పరిస్థితిని సైనిక దిశలో మార్చాలని కోరుకుంటున్నాయన్నారు. Russia, China మధ్య నమ్మకం, సహకారం ఆధారంగా లోతైన సంబంధాలు ఉన్నాయని Lavrov అన్నారు. రెండు దేశాలు బహుళ ధ్రువ ప్రపంచానికి మద్దతుదారులు. ఇక్కడ ఏ ఒక్క దేశానికి ఆధిపత్యం లేదు. సెప్టెంబర్లో China లో జరిగే ఎనభైయో విజయోత్సవ వేడుకలకు పుతిన్ హాజరవుతారని ఆయన స్పష్టం చేశారు. మరింత న్యాయమైన, స్థిరమైన కొత్త ప్రపంచ క్రమాన్ని నిర్మించడానికి Russia, China కలిసి పనిచేస్తున్నాయని Lavrov అన్నారు. రెండు దేశాలు ఐక్యరాజ్యసమితి చార్టర్ సూత్రాలను పూర్తిగా అమలు చేయాలని సమర్థిస్తాయి. ఉగ్రవాదం, నాజీయిజం, ఏకపక్ష ఆంక్షలు వంటి ఆధునిక నవ వలసవాద వ్యూహాలను వ్యతిరేకిస్తాయి. భద్రత అనే భావన అందరికీ ఒకేలా ఉండే వ్యవస్థను సృష్టించడం వారి లక్ష్యమని Russia మంత్రి Lavrov స్పష్టం చేశారు. RIC Forum మళ్లీ క్రియాశీలకంగా మారితే అది అమెరికా నేతృత్వంలోని కూటముల ప్రభావాన్ని సమతుల్యం చేయడమే కాకుండా ఆసియాలో వాణిజ్యం, భద్రత, దౌత్యానికి కొత్త మార్గాలను తెరుస్తుందని Russia మంత్రి Lavrov అన్నారు. భారతదేశం విషయానికొస్తే, ఇది సమతుల్య వ్యూహంలో భాగం కావచ్చు. ఇక్కడ అది పశ్చిమ, తూర్పు దేశాలతో తన ప్రయోజనాలను కొనసాగించగలదు. Lavrov చేసిన ఈ ప్రకటన అంతర్జాతీయ వర్గాలలో అమెరికా దౌత్యపరమైన అంచు ఇప్పుడు కఠినమైన సవాలును ఎదుర్కోబోతోందా అనే కొత్త చర్చకు దారితీసింది. Source H T T P S slash slash W W W dot T V తొమ్మిది Hindi dot com slash world slash India dash Russia dash China dash Geopolitics dash Asia dash U S dash Influence dash Balancing dash Act dash Lavrov dash statement minus ముప్పై మూడు లక్షల పదిహేడు వేల ఆరు వందల తొంభై రెండు H T M L. మరిన్ని అంతర్జాతీయ వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.